Hi friends, welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు బగారా రైస్ చేస్తున్నాను. ఈ రైస్ చాలా చాలా బాగుంటుంది, స్పైసీగా చికెన్ మటన్తో తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఆ బగారా రైస్కి 2 గ్లాసులు బియ్యం పోసుకొని ఇలా శుభ్రంగా కడుక్కొని 10 నిమిషాలు నానబెట్టుకున్నాను. ఇలా నానితే సరిపోతుంది, ఎక్కువ నాననవసరం లేదు. ఈ రైస్ కోసం మనము పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని 2 స్పూన్లు నూనె వేసుకుందాం. ఈ నూనె హీట్ ఎక్కాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న 5 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇది దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఇందులో మనం కస్తూరి మేతి, దాల్చిన చెక్క, 4-5 లవంగా, 4-5 ఇలాచి, 2 జాపత్రి, కొద్దిగా జీడిపప్పు వేసుకొని 2-3 మిరియాలు కూడా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇవి కొద్దిగా దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని వేసుకున్నదైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా వేసుకునేటట్టు చూసుకోండి. ఇది పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఫ్లేవరు మంచిగా అనిపించదు, కమ్మటి వాసన వస్తుంటుంది ఫ్రై అవుతుంటే, చాలా బాగుంటుందండి అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇది దోరగా ఫ్రై అయ్యాక మనం ఇందులో 3 గ్లాసెస్ వాటర్ వేసుకుందాం. నేను 2 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను కదా, అందుకనే నేను 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకుందాం. వేసుకొని మిక్స్ చేసి 3 బిర్యానీ ఆకులు వేసుకోండి. తర్వాత స్పూన్ సాల్ట్ వేసుకోండి. టేస్ట్ చూసి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆ మసాలా ఫ్లేవరు మనం వేసిన పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ వచ్చేంత వరకు ఈ వాటర్ బాగా మరిగించుకోవాలి. అప్పుడే బగారా రైస్ టేస్ట్ బాగుంటుంది. ఇలా మరిగి అలా బియ్యం వేస్తే బాగోదు. నేను స్పూన్ బిర్యానీ మసాలా వేసుకున్నాను. మీ దగ్గర బిర్యానీ మసాలా లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఈ రైస్ వేసుకొని స్లోగా కలపండి, రైస్ విరిగిపోతుంది. ఈ రైస్ని ఊకే మనం కలపొద్దు, ఈ రైస్ సెన్సిటివ్గా ఉంటుంది కదా, అందుకని మనం కలపొద్దు ఎక్కువ. ఒకసారి అలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఒకసారి మధ్యలో మూత తీసి స్లోగా ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా కలుపుకోండి. కలుపుకొని అన్నం గంజి దగ్గర పడంతసేపు మూత పెట్టేసుకొని అన్నం ఉడికించుకుందాం. చూసారా, గంజి లాగేసింది. ఇప్పుడు రైస్ ఇంకొక 5 నిమిషాలు అయితే రైస్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి కింది నుంచి ఒకసారి కలుపుకొని ఇలా సమానంగా అనుకొని మనము రైస్ వండేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెయ్యి వేసుకోండి 2 స్పూన్లు. మీ దగ్గర నెయ్యి లేకపోతే స్కిప్ చేయండి. ఫుడ్ కలర్ కూడా అంతే, మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, మీ ఇష్టం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు దమ్ముకు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, 5 మినిట్స్ తర్వాత రైస్ పుల్లలు పుల్లలుగా చాలా బాగుందండి. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతే. ఈ రైస్ సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే చూసారా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్.